రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న రైతు పేరు ఆళ్ళ శ్రీనివాసరావు గారు, పినపాక గ్రామం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా. ఈయన 5 ఎకరాలు మిరప సాగు చేస్తున్నారు. అయితే ఈయన మొక్క నాటిన తర్వాత నెల రోజులకి ఈయన వ్యవసాయ భూమిలో విల్ట్ అనేది బాగా అటాక్ చేయటం జరిగింది. ఆ సందర్భంలో మన సేంద్రియ వ్యవసాయ సలహాదారుడు పామాల హరీష్ గారిని సంప్రదించడం జరిగింది. ఈ రైతు పామాల హరీష్ తోటి గత 4-5 సంవత్సరాలుగా ఈ బయలాజికల్స్ మీద కాస్త కూస్తో అవగాహన పెంచుకుంటూ పంటలు పండించాలనే ఉద్దేశంతో ఇతను ఉన్నాడు. ఎమ్మంటనే హరీష్ని సంప్రదించడంలోనే ఆ హరీష్ మన రైతు ప్రయోగశాలకు సంబంధించిన ఈ ఉత్పత్తుల్ని సజెస్ట్ చేయటం జరిగింది రైతుకి. ఆయన హరీష్ ద్వారా ఆర్డర్స్ పెట్టించుకొని పంటలపై ఈ trichoderma, pseudomonas, bacillus subtilis, PGPR, EM solution ఇవన్నీ స్ప్రే చేయటం జరిగింది. తద్వారా ఒకసారి భూమికి ఇవ్వటం మరియు ఒకసారి పైన పిచికారీ చేయటం జరిగింది. తద్వారా ఆయనకి పూర్తిగా విల్ట్ అనేది కంట్రోల్లోకి రావటం జరిగింది. అలానే పక్క కొమ్మలు గ్రోత్ బ్రహ్మాండంగా ఉండటం జరిగింది. ఈ రైతు మాటల్లోనే ఈ బయలాజికల్స్ గురించి వినండి, ఏం చెప్తారు రైతు అనేది.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు ఆళ్ళ శ్రీనివాసరావు అండి.
ఎక్కడండి మంది?
మాది తల్లాడ మండలం, పినపాక విలేజ్, ఖమ్మం డిస్టిక్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
దాదాపు 30 ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తానండి.
ప్రస్తుతం ఎన్ని ఎకరాలు మిర్చి వేశారండి?
మిర్చి 5 ఏకర్స్ వేసానండి.
ఓకే. ఎలా ఉందండి మిర్చి తోట మీది?
మిర్చి తోట ఇప్పుడు ప్రస్తుతం అయితే బాగానే ఉందండి.
బాగానే ఉంది. అయితే మీరు గతంలో విల్ట్ వస్తుందని చెప్పేసి మమ్మల్ని అడిగారు. దానికి సంబంధించి మీరు ఏమేమి వాడారు?
ఈ విల్ట్కి Pseudomonas, bacillus, trichoderma viride,
ఎలా అనిపించింది? హ్మ్.
PBPR వాడామండి.
హ్మ్.
తర్వాత ఒకసారి ఏమో కింద సాయిల్ అప్లికేషన్ చేయటం జరిగింది.
హ్మ్.
తర్వాత మళ్ళీ పైన కూడా స్ప్రే చేయటం జరిగింది.
హ్మ్.
దానివల్ల ఇదంతా ఆగిపోయి మంచి గ్రోతింగ్ వచ్చి మంచి గ్రీనిష్గా వచ్చి తోట బాగుందండి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏం గమనించారు?
ఫ్లవరింగ్ బాగా రావటం, ఇదంతా వచ్చిన ఫ్లవర్ అంతా కాయ కావటం కూడా చూసాం.
ఎన్ని రోజులైంది దీనికి వాడి?
మామూలుగా వేసిన తర్వాత 1 మంత్కు అట్లా మనకి ఈ విల్ట్ రావటం జరిగింది.
హ్మ్.
ఆ విల్ట్ అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క పోయింది అనుకున్నప్పుడే ఫస్ట్ సాయిల్ అప్లికేషన్ చేయటం జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక వారం రోజులకి మళ్ళీ పైన కూడా స్ప్రే చేసినాం.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి సుమారు 1 మంత్ అవుతుంది స్ప్రే చేసి కూడా.
హ్మ్.
చాలా బాగా వచ్చిందండి తోట.
హ్మ్. అయితే మీరు ఇంకొకసారి కూడా దీన్ని కింద సాయిల్ అప్లికేషన్ చేసి మళ్ళీ ఒకసారి పైన పిచికారి.
ఉన్నది సార్. ఇంకోసారి కూడా దీన్ని మళ్ళీ ఒకసారి సాయిల్ అప్లికేషన్ చేసి మళ్ళీ పైన కూడా స్ప్రే చేద్దాం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
బాగుంది. ఇప్పుడు మనం కొట్టే మందుల కంటే కూడా ఇది బాగుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత మనకేంటంటే దీనివలన ఈ తెగుళ్ళు కూడా, ఈ బూజు తెగులని ఇట్లాంటి తెగుళ్ళు కూడా రాకుండా ఉంటాయి అనేది గమనించడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
పక్క తోటలకు కూడా వచ్చినాయి కానీ మన తోటలో అయితే ఈ బూజు తెగులు కానీ కొమ్మ కుళ్ళు తెగులు కానీ అట్లాంటివి ఏవి రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బహుశా దానివల్లనే మనం రాలేదు అనుకుంటున్నాం.
ఓకే. అయితే సేంద్రియ పద్ధతిలో ఈ బ్యాక్టీరియా కల్చర్స్ వాడుకోవటం వల్ల ఉపయోగం ఉందంటారు మీరు.
ఉపయోగం ఉందండి సేంద్రియ పద్ధతిలో. ఇది ముందు ముందు ఇక అదే అవుతుంది, ఎక్కువగా సేంద్రియ పద్ధతిలోనే వాడి వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి అవుతుంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అందుకనే ఫస్ట్ నేనే ఇట్లా చేసి ఇది అయిదాం అనుకుంటున్నా.
హ్మ్. ఈ ఇప్పుడు పురుగులు నివారణకు కూడా మన దగ్గర మైక్రోబ్స్ ఉన్నాయి, బ్యాక్టీరియాలు, కల్చర్స్, ఫంగస్లు ఉన్నాయి. వాటిని కూడా మీరు వాడదాం అనుకుంటున్నారా?
వాడతామండి. ఇప్పుడు ఈ విల్ట్కి సంబంధించి ఇదంతా మంచిగా సమర్థవంతంగా నివారణ అయింది కాబట్టి పురుగుకు కూడా మీరు మంచి మందులు ఇస్తే మేము ఖచ్చితంగా వాడి నివారణ చేసుకోవటానికి ట్రై చేస్తాం.
హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లోనండి పూర్తిగా సేంద్రియ వ్యవసాయం చేయటానికి కోసమే ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇచ్చి మీ సలహాలు, సూచనలు, మీ మందులు తీసుకొని మేము ముందుకు పోవటానికి సిద్ధంగా ఉన్నాం.
హ్మ్. హ్మ్. ఒకసారి మీరు మన ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిలస్ని మళ్ళీ ఒకసారి వాడండి. సాయిల్ అప్లికేషన్ ఒకసారి చేయండి. మరియు మళ్ళీ పైన కూడా పిచికారీ చేసుకున్నట్లయితే మీ తోటలో ఇప్పుడు విపరీతంగా ఫ్లవరింగ్ ఉంది.
అవును,
ఈ పూత పిందె కూడా బాగా సెట్ అయిపోయి కాపు సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు మళ్ళీ ఒకసారి దీన్ని సాయిల్ అప్లికేషను మరియు పైన పిచికారీ కూడా చేయండి.
చేస్తా అండి.
ఓకే, thank you అండి. Thank you very much అండి.
Thank you అండి.